హాయ్, హలో, నమస్తే. Star News Telugu channel కి welcome. ఖైరతాబాద్ లోని నాసర్ స్కూల్లో చదువుతున్న స్టూడెంట్ రుజ్దా ఉస్మానీకి తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. ఎలాంటి షరతులు లేకుండా ఆమెను వెంటనే తరగతులకు అనుమతించాలని పాఠశాల యాజమాన్యాన్ని కూడా హైకోర్టు ఆదేశించింది. ఈ మధ్యంతర ఉత్తర్వుల ఫలితంగా రుజ్దా నేటి నుంచి అంటే రెగ్యులర్ గా కూడా తరగతులకు హాజరు కావడానికి మార్గం కూడా సుగమనం అయింది. అసలు ఏం జరిగింది అంటే, కొంతకాలం క్రితం పాఠశాలలో జరిగిన ఒక దురదృష్టకర ఘటనలో సీలింగ్ ఫ్యాన్ కింద పడటం వల్ల రుజ్దా ఉస్మాని కంటి చూపు పాక్షికంగా కూడా దెబ్బతింది. ఈ ఘటన పైన విద్యార్థిని తండ్రి పాఠశాల యాజమాన్యం పైన పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనికి ప్రతిగా ఇక పాఠశాల నుంచి తనను బహిష్కరిస్తున్నట్టు లేఖ రావడంతో విద్యార్థిని హైకోర్టును ఆశ్రయిస్తూ పిటిషన్ కూడా దాఖలు చేసింది. ఈ పిటిషన్ పైన జస్టిస్ సూరపల్లి నంద శుక్రవారం విచారణ కూడా చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థిని తరపున న్యాయవాది వాదనలు కూడా వినిపిస్తూ, ఫ్యాన్ ప్రమాదం కారణంగా బాలిక చదువునకు నష్టం జరిగిందని, అదనంగా పాఠశాల ఆమెను తరగతులకు దూరం చేయడంతో మానసిక వేధింపులకు గురవుతుందని కూడా కోర్టు దృష్టికి తీసుకుని వచ్చారు. పాఠశాల తరపు న్యాయవాది వాదనలు కూడా వినిపిస్తూ విద్యార్థిని బహిష్కరిస్తూ ఎలాంటి ఉత్తర్వులు కూడా ఇవ్వలేదని, ఆమెనే ఆగస్టు చివరి వారం నుంచి తరగతులకు హాజరు కావడం లేదని కోర్టుకైతే తెలిపారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి విద్యార్థిని భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కీలకమైన మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఎలాంటి హామీలు తీసుకోకుండా, ఎలాంటి వివక్ష చూపకుండా కూడా, వేధింపులకు గురి చేయకుండా, నేరుగా కూడా చూడకుండా ఇక రుజ్దా ఉస్మానిని తరగతులకు అనుమతించాలని నాసర్ పాఠశాలనైతే ఆదేశించారు. ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని కూడా ప్రభుత్వంతో పాటు పాఠశాల యాజమాన్యాన్ని కూడా ఆదేశిస్తూ న్యాయమూర్తి తదుపరి విచారణను నవంబర్ 3కు వాయిదా వేశారు. హైకోర్టు తాజా ఆదేశాలతో రుజ్దా ఉస్మానీకి తన విద్యను కొనసాగించేందుకు కూడా వెంటనే అవకాశం కూడా లభించింది. బాలికలు, విద్యార్థుల హక్కులను కూడా కాపాడే విషయంలో కోర్టు ఇచ్చిన ఈ మధ్యంతర తీర్పు ప్రాధాన్యత సంతరించుకుంటుంది. మరి ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.